హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి, కిడ్స్ కోసం. చాలా సింపుల్గా చాలా హెల్తీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. అంటే మీరు చేసే రైస్ క్వాంటిటీని బట్టి అనమాట. దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ షాజీరా అండి, 2-3 బిర్యానీ ఆకులు, అలాగే ఒక 2-3 చిల్లీ కట్ చేసి వేసుకోవాలి, గ్రీన్ చిల్లీ. అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈలోపు నేను ఏం చేశానంటే ఒక 5-6 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసి ముందుగానే ఒక బౌల్లోకి తీసి ఉంచుకున్నాను అనమాట. అవి కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి. జస్ట్ ఒక వన్ మినిట్ అట్లాగా దాని మీద కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు ఒక చిటికెడు అలా చల్లేసి అలాగే ఉంచేయాలండి. అది జస్ట్ మనకి ఒక ఆమ్లెట్ స్ట్రెచ్చర్ వస్తుందన్నమాట. అప్పుడు కదుపుకుంటే మనకి మంచిగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కదిపేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలండి. 1 కప్ క్యారెట్ తురుము తీసుకున్నాను నేను. చూసారు కదా, అది పచ్చివాసన పోయే వరకు మంచిగా కదుపుకోవాలి. కలుపుతూ ఉంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు కొంచెం కదుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు అది కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు దాంట్లో మనం 1 స్పూన్ కారం వేసుకోవాలండి. చూసారు కదా, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. మనం ముందుగానే ఎగ్ పైన కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి సో హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసి కలిపేసుకున్నానండి. ఇప్పుడు నేను ముందుగానే బాస్మతి రైసు కొంచెం ఉడకపెట్టి మంచిగా పొల్లు పొల్లుగా పొడి పొడిగా వచ్చేలాగా పక్కన పెట్టేసుకున్నానండి. ఇది మంచిగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చండి, బాస్మతి రైస్ అయితే కొంచెం బాగుంటుంది ఇలాంటి ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇలా రైస్లో ఏంటంటే మనం క్యారెట్ ఎగ్ రెండు చేస్తున్నాం కదా, సో ఎగ్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే బాగుంటుందండి పిల్లలు తినడానికి. రెండు హెల్త్కి చాలా మంచివే కదా. సో ఏంటంటే ఇలా మొత్తం కదిపేసుకొని చూసారు కదా, ఫైనల్గా అయితే దాంట్లో లెమన్ అండి, ఒక హాఫ్ పీస్ లెమన్ అయితే పిండేసుకున్నాను నేను. ఫైనల్గా సాల్ట్ అన్నీ సరిపోయాయో చూసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. లెమన్ పిండేసుకొని అది కూడా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసుకోవాలండి. మంచిగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా చల్లేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ రెసిపీ అండి, చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకి చాలా చాలా మంచిది కూడా, చాలా టేస్టీగా తినేస్తారనమాట. రోజు పెట్టే కర్రీస్ రైసే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం హెల్తీగా లంచ్ బాక్సెస్ పెడితే ఏంటంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. బాక్స్ ఖాళీ అవుతుంది. చూసారు కదండి, ఇప్పుడైతే నేను దాన్ని మా పిల్లలకి బాక్స్లో అయితే పెట్టాను. చూసారు కదండి, నేను స్టీల్ బాక్సెసే యూజ్ చేస్తానండి, ప్లాస్టిక్ అంతగా ఇష్టపడనమాట. ఇలా ఇంకోటి, ఇప్పుడు మనకి ఎండలు కొంచెం బాగా ఎక్కువ అయ్యాయి కదా, ఇలా డైలీ ఏంటంటే నేను ఈరోజు వాటర్ మిలన్ పెట్టానండి, నిన్న బనానా, ఇంకో రోజు స్ట్రాబెర్రీ, ఇట్లా మనకి సీజనల్ ఫ్రూట్ ఏదైతే అవైలబుల్ ఉంటుందో అలాగా ఈ సమ్మర్ సీజనల్లో నేను డైలీ ఇట్లా రైస్తో పాటు ఏదో ఒక ఫ్రూట్ అనేది పిల్లలకి లంచ్ బాక్స్లో ఖచ్చితంగా పెడతానండి. చూసారు కదా, ఇలా ఫైనల్గా అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశానండి ఈరోజు. చాలా సింపుల్ రెసిపీ అనమాట. మీకు కూడా నచ్చుంటే ప్లీజ్ ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి అండి. చూసారు కదా, చాలా ఈజీ రెసిపీ అనమాట. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.